సైబర్ నేరాలపై ప్రజలు అందరూ అప్రమత్తంగా ఉండాలని మార్కాపురం డీఎస్పీ you Nagaraju పేర్కొన్నారు. మార్కాపురంలో పోలీసు శాఖ, ఆటో యూనియన్ నాయకులు సంయుక్తంగా సైబర్ నేరాలపై అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ర్యాలీని డీఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు. డీఎస్పీతో పాటు సిఐ సుబ్బారావులు సైబర్ నేరాలపై అవగాహన కోసం ముద్రించిన పోస్టర్ను ఆటోలకు అంటించారు. కార్యక్రమంలో సిఐ సుబ్బారావు, ఎస్ఐలు సైదుబాబు, అంకమ్మరావు, రాజమోహన్ రావు, ఏఐటీయూసీ నాయకులు అందే నాసరయ్య, షేక్ ఖాసిం, ఆటో యూనియన్ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
సో ఈ రోజున మన ప్రియతమ ఎస్పీ ప్రకాశం జిల్లా ఏఆర్ దామోదర్ గారి ఆదేశాల మేరకు ఈ సైబర్ నేరాలు అనేవి చాలా విస్తృతంగా జనంలోకి వెళ్ళిపోయి ఎంతోమంది వాళ్ళ డబ్బుల్ని, కొన్నిసార్లు అయితే వాళ్ళ మానానికి, వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషను ఇవన్నీ కూడా పోగొట్టుకొని అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ దురాగతాలని, ఈ నేరాలని అరికట్టాలని సుమారు ఒక స్పెషల్ డ్రైవ్ లాగా ఎస్పీ గారు మాకు కొన్ని టాస్క్లు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో ప్రతి స్కూలు, కాలేజీల్లో కూడా ఈ సైబర్ నేరాల వల్ల అప్రమత్తంగా ఉండమని మేము అందరం ఎడ్యుకేట్ చేయడం జరిగింది. మీ మీడియా ప్రతినిధులందరూ కూడా మాకు ఆ విషయంలో సహాయం కూడా చేస్తున్నారు. కానీ ఈ ప్రాపగాండా జరిగిన తర్వాత గణనీయంగా ప్రకాశం జిల్లాలో సైబర్ నేరాలు తగ్గినవి అని మాత్రం మేము గమనించడం జరిగింది. ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ మన మార్కాపూర్ ఆటో యూనియన్ వాళ్ళు సో ఏదైతే ఈ సైబర్ నేరాలకు సంబంధించిన అవేర్నెస్ అనే అలర్ట్నెస్ అనేది వాళ్ళు గ్రామ గ్రామాలకి పోతారు కాబట్టి సో వాళ్ళు ఈ ఏవైతే ఈ నేరాలకు సంబంధించిన స్టిక్కర్లన్నీ అలర్ట్నెస్ అనేది కూడా ప్రతి ఆటోకి సుమారు 300 ఆటోలకి మేము ఈ స్టిక్కర్లు బిగించడం జరిగింది. ఈ స్టిక్కర్లు ఖచ్చితంగా ప్రతి ఆటో ప్రతి విలేజ్కి వెళుతుంది, ప్రతి ఒక్కరు ఉంటారు కాబట్టి ఇంకా కూడా మారుమూల పల్లెలకి, మారుమూల ప్రదేశాలకు కూడా ఈ అవేర్నెస్ చేరాలనే ఉద్దేశంతో మన మార్కాపురం ఆటో యూనియన్ వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. సో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక 300 ఆటోలుకి స్టిక్కర్లు అంటించడం, వాటితో ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఒక మనిషికి ఒక గుండె ఉంటుంది, కానీ ఇంకో గుండె ఫోన్ రూపంలో మనం చేతితో